తిరుమల పుష్కరిణి ప్రత్యేకత. స్వర్గం నుండి వచ్చిన పవిత్ర జలధి తిరుమల శ్రీవారిని దర్శించుకునే ముందు ఎందుకు భక్తులు బావిలోకి దిగుతున్నారు? ఈ బావి పుష్కరిణి కాదు, ఇది స్వర్గాన్ని తాకే పవిత్ర జలసంద్రం. తిరుమల శ్రీవారి ఆలయం ముందు భాగంలో వెలుగుతున్న అద్భుత జలాశయం ఇది శ్రీ స్వామి పుష్కరిణి. పుష్కరిణి అంటే దేవతల స్నానస్థలం. ఇది యాదృచ్ఛికంగా ఏర్పడినది కాదు, ఇది స్వయంగా వైకుంఠం నుంచి వచ్చిన పవిత్ర జలాశయంగా భావిస్తారు. గరుత్మంతుడు వైకుంఠంలో నుండి ఈ పవిత్ర జలాన్ని తలపెట్టినట్టుగా కథలుంటాయి. బ్రహ్మదేవుడు ఈ పుష్కరిణిలో తొలిసారి స్నానం చేసి శ్రీవారి మొదటి పూజను ప్రారంభించినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ రంగనాయక ఆలయం ముందు ఉన్న పుష్కరిణికి కూడా ఇదే మూలంగా చెప్పబడుతుంది. కానీ తిరుమల పుష్కరిణి ప్రత్యేక ఏమిటంటే ఇది స్వామివారి ప్రత్యేకంగా సన్నిధికి దగ్గరగా ఉంటుంది. భక్తులు ఆలయంలోకి ప్రవేశించే ముందు ఈ బావిలో స్నానం చేస్తారు. ఎందుకంటే ఇది శరీరం మాత్రమే కాదు, మనసు ఆత్మను కూడా శుద్ధి చేసే పవిత్ర జలాశయం. ఇది స్నానం మాత్రమే కాదు, ఇది పాప విమోచనానికి దారి. పుష్కరిణిలో ఒక డిప్ అంటే కోటి గంగా నదుల్లో స్నానంతో సమానమని చెప్పబడుతుంది. ఇక్కడి నీటితో సహజ శుద్ధత ఉంది. దాని వెనుక శిలాయువు నిర్మాణాలు, జలచలనం వంటివి ఉన్నాయి. అలుగుదల్లుళ్ళు, ఓవర్ఫ్లో సిస్టమ్ ఇలా ఎన్నో నిర్మాణాల వల్ల నీరు ఎప్పుడూ తాగదగ్గేటట్లుగా ఉంటుంది. పుష్కరిణి అంటే ఓ నీటి గుంట కాదు, అది ఆధ్యాత్మిక ఆరాధనకు తొలి అడుగు. ఈ తీరాలు చూసిన ప్రతిసారి మన మనసు విశ్రాంతిని పొందుతుంది. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీవారి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలి.